సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన వారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్ లో డిసెంబర్ నాలుగో తారీఖున ఇంకా ప్రారంభం నా ఆరోగ్య పరిస్థితి పట్టించుకోకుండా నీకు ఆపరేషన్ చేయించింది ఎందుకో తెలుసా నా కల నిజం చేసుకోవటానికి నా శక్తి సామర్థ్యాలు ధారపోసి నేను నీకు విద్య నేర్పింది ఎందుకో తెలుసా నా జీవితాశయం నెరవేర్చుకోవటానికి నువ్వు వెళ్ళాలి వెళ్ళి గెలవాలి ఆనందమే నన్ను బతికిస్తుంది నువ్వు కాదండి అవమానంతో చస్తాను చెప్పు భద్రాచలం చెప్పు ఆనందంతో నన్ను బతకమంటావా అవమానంతో చచ్చిపోమంటావా చెప్పు భద్రాచలం చెప్పారు అంత మాట అనుకండి మీరు బతకాలి మీరు బతకాలి అయితే నా గురుదక్షిణగా నువ్వు అక్కడికి వెళ్తానని మాటివ్వు నీ మాట చెల్లిస్తానని మాటిస్తున్నాను మీ పాదాల మీద నన్ను ఆశీర్వదించండి పుట్టిన ఊరికి మాతృదేశానికి మీ మనసు నాకు తెలుసు మీరెప్పుడు నామంచే కోరుకుంటారు వెళ్ళొస్తాను మనల్ని ఓడించడానికి ఎన్నో మాయలు పనుతారు ఏ మాయిలనూ పడకుండా గెలిచి రావాలి ఓకే ఓకే అప్పగింతలు అయిపోయాయి నో టైం కాకి కాకి కాకిత్తుకుపోయిందమ్మా బంగారాన్ని వెళ్ళినా వెళ్ళదు నేనే నెంబర్ వన్ అనే నీ నోటి వెంట ఫస్ట్ టైం వింటున్నాను బెదర్ కూడా ఫస్ట్ టైమే బాడీ షేక్ అవుతుంది వాడి పంచి గుర్తొస్తే పల్సరేట్ పెరుగుతున్నట్టు కిక్కు గుర్తొస్తే కీలల్లో వణుకొస్తున్నట్టుగా ఉంది ఇదిగో బెదర్ వాడే కనుక పోటీలో ఉంటే పీకల దాకా తాగి పడుకోవడం బెటరు అవును వాడు లేడంటే చెప్పండి వరల్డ్ లో నన్ను ఓడించే వాడే లేడు నేనే వరల్డ్ లేనప్పుడు కదా వాడు లేడు అవును వాడు థాయిలాండ్ వచ్చిన స్టేడియం వరకు రాలేడు స్టేడియం దగ్గరకు వచ్చిన రింగు దాకా రాడు ఆ పూచి నాది నువ్వు రెడీ అవ్వు ఎయిర్పోర్ట్కి వెళ్దాం ఎందుకలా అడ్డం పెట్టుకుంటావు నీకు నాకు మధ్య ఏది అడ్డుండకూడదు ఎవరు అడ్డ ఉండకూడదు రుచి చూడు నా అందాన్ని రుచి చూపించు నీ మగతనాన్ని అందుకే నీతో థాయిలాండ్ వచ్చాను మాటలొద్దు యాక్షన్ నువ్వే గెలిచావు నువ్వే గెలుస్తావు గెలుపు నీదే మీరు మాట్లాడేది నాకు అర్థం అవట్లేదండి అర్థం అవదు నేనేం చేస్తున్నాను ఏం చేస్తానో అంత ఈజీగా అర్థం కాదు యువర్ గ్రేట్ రియల్లీ యువర్ ఎ గ్రేట్ మ్యాన్ నా టెస్ట్ లో నువ్వు గెలిచావు ఏంటింటి టెస్ట్ అండి తెలియని కొట్టేసాను దెబ్బ నార్మల్ గా తగలలేదు ఈ ఏం అనుకోకండి డోంట్ వరీ అంతా మర్చిపోయి హాయ్ నిద్రపో ఓకే గుడ్ నైట్ గోరి భద్రాచలం ఇంత దెబ్బ కొట్టవరా అప్పుడే వచ్చేసావు సరసం అయిపోయిందా సరసం ఒకటే తక్కువ ఏ సీన్ రివర్స్ అయిందా వాడి జీవితమే రివర్స్ అయిపోతుంది రేపు వాడు రింగ్లో కెంటర్ అవడానికి తండ్రులకు వందనములు ఇప్పుడు మన భద్రాచలం గారు తోడగొట్టి బరిలోకి దిగుతున్నారు హో ఈ టీవీ అనుకున్నా మా ఇంట్లోనే మన వద్రాచలం ఎలా ఊరంతా పోతారని చేసుకొచ్చేడు బయట Ladies and gentlemen, I welcome you all to the 13th Asian Games Bangkok at the National Taekwondo Stadium. Now the next match is between Mr. Shilamanthao from Thailand and Mr. Vadrashalam from India. ఫస్ట్ సెకండ్ చలం ఎక్కడున్నావు రా నిన్ను కాదు బొమ్మన్న నీ ఇంట్లో వాళ్ళు నువ్వే కావాలనుకున్న ఊరోళ్ళు అందరూ అందరూ నీ కోతలు చూస్తున్నారు రా Spectators, your attention please. There's been a change. The participant from India, Mr. Suresh. భద్రాజలం దేశం తరఫున పోటీకి యువత లైక్ మన దేశం గెలవాలంటే నువ్వే రింగ్లోకి వెళ్ళాలి నువ్వు గెలిచినా నేను గెలిచినా ఒక్కటే ఎస్ సూరాజ్ Mr. Batra Shalam from India. <laughs> now the next match is for Mr. Kim Kimchu from Korea. And Mr. Amir from the UAE. Please do mr kim Chu from korea now the final competition between mr badrashlam from india and mr kim choo from korea <laughs> Two, three, four, are you okay? Start!

మన దేశం గెలవాలంటే నేను చెప్పినట్టు చేయి ప్లీజ్ सम champion Mr. Brett from India. India! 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 యువర్ ఫీలింగ్స్ అండ్ మోమెంట్ ప్లీజ్ ఇంగ్లీష్ రాదండి నువ్వు తెలుగులోనే మాట్లాడే భద్రాచలం ఇంగ్లీష్లో నేను ట్రాన్స్లేట్ చేస్తాను గురువు వింటున్నారా సార్ మీ శిష్యుడు భద్రాచలం అన్నండి మీకు ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారు ఆశీర్వదించండి అమ్మా చిట్టమ్మా మంచి పేరు తెచ్చుకోవాలి అన్న మాట నిజమైందమ్మా పెద్ద చిన్న మీ తమ్ముడు పనికి వాడు కాదని ఒప్పుకుంటారా హిబాబు బుచ్చిబాబులు బాగున్నారా నేనింతటి వాడిని కావడానికి మీ ముందు మాట్లాడే అవకాశం రావడానికి కారణం ఒక దేవత దేవతలు గుళ్ళోనూ ఆకాశంలోనూ ఉంటారంటారు కానీ ఆ దేవత ఈ భూమి మీదే ఉంది నా గుండెల్లో ఉంది ఆమె నాకు అండగా ఉంటే ఇంకెన్ని విజయాలైనా సాధిస్తాను అందుకే నా జీవితాంతం ఆమె నాకు తోడుగా ఉండాలని కోరుకుంటున్నాను ఆ దేవత నా మాటలు వినాలని నా కోరికను మన్నించాలని అందుకు మీ అందరి దీవెనలో నాకు కావాలని వేడుకుంటున్నాను ఆమె పేరు హండ్రెడ్ పర్సెంట్ బ్యాక్ బ్యాక్ మహాలక్ష్మి గారు សាទិញចោបព្រាត់ចល గొప్పోండి అన్న పేరు తెచ్చుకుంటే గానీ గోదావరి నీళ్ళు ముట్టనన్నావు ఇవిగో నువ్వు వెంటనే తన దగ్గరికి వస్తావో రావోనని ఆ గోదావరి తల్లే నీ దగ్గరికి వచ్చిందయ్యా ఇందా తీసుకో Go! మీ ఇద్దరిని జాయింట్ గా షూట్ చేస్తాను నవ్వండి నవండి మిమ్మల్ని కాదు వాళ్ళని ముందా తీసి లోపల పెట్టమా అందరూ నవ్వుతారు ఇది గన్ కాదు కెమెరా షూట్ చేస్తే ఫోటో వస్తుంది అలా అయితే అందరూ నవ్వేస్తాం నవ్వండి